హాయ్ అండి, this is జ్యోతి. ఈరోజు మన కూర ఉల్లికాడలండి. ఉల్లికాడల్లో కాబూలీ శనగలు గుడ్లు వేసి కూర వండాను. ఉల్లికాడల్లో కాబూలీ శనగలు ఏంటని అనుకుంటున్నారా? అది తింటేనే కదండి టేస్ట్ తెలుస్తుంది. ఒకసారి ట్రై చేసి చూడండి. ఉల్లికాడల్లో కాబూలీ శనగలు ఎగ్స్ వేసి కర్రీ చేశాను. ఎలా చేయాలో ఇప్పుడు తయారీ విధానం చూద్దాం. ఇదిగోండి, మనం ఉల్లికాడలు గుడ్లు టమాటా కూర వండుతున్నాం. ఇప్పుడు ఉల్లికాడలు తీసుకున్నాను నేను. ఇవి రెండు కట్టలు ఉల్లికాడలు, టమాటాలు అయితే రెండు టమాటాలు, నాలుగు పచ్చిమిర్చి తీసుకున్నాను. దీనికోసం నేను స్టవ్ ఆన్ చేసి కడాయి పెట్టాను. ఇప్పుడు ఆయిల్ వేస్తున్నాను. వన్ అండ్ హాఫ్ స్పూన్ వేసానండి నేను ఆయిల్. ఓకే, ఆయిల్ హీట్ అయిన తర్వాత డైరెక్ట్ ఉల్లికాడలు వేసేయడమే, ఉల్లిపాయలు వేయక్కర్లేదు. ఇదే ఉల్లిపాయల టేస్ట్ వస్తుంది అనమాట. అందువల్ల డైరెక్ట్ ఇవే వేసేస్తున్నాను. ఉల్లికాడలు వేసాను. ఇదిగోండి, ఉల్లికాడలు వేగేటప్పుడే నేను కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్ వేస్తున్నాను, ఒక పావు టీ స్పూను. తర్వాత ఏమో ఒక పావు టీ స్పూను కొద్దిగా పసుపు వేస్తున్నాను. కూరకు సరిపడా కారం ఇప్పుడే వేసేస్తున్నాను నేను. సాల్ట్, ఇదిగో సాల్ట్ ఒక అర టీ స్పూన్ వేసాను. కారం ఒక స్పూన్ వేసానండి, ఎందుకంటే పచ్చిమిర్చి ఉన్నాయి కాబట్టి. ఇది కొద్దిగా ఇలా మగ్గిన తర్వాత నేను ఇందులోకి కాబూలీ చనా ఉడకబెట్టి ఉంచుకున్నాను ఒక కప్పుడు. ఆ కాబూలీ శనగలు వేసేస్తున్నాను వాటర్తో పాటు. కొద్దిగా ఈ బాయిల్ చేసిన వాటర్ ఉంది. ఇప్పుడు టమాటా పచ్చిమిర్చి యాడ్ చేస్తున్నాను. అలాగే కొద్దిగా కరివేపాకు. ఎందుకంటే అన్నీ వేసేసాను. ఇప్పుడు కొంచెం వాటర్ యాడ్ చేసి అవి కొద్దిగా ఉడికిన తర్వాత మనం జీరా ధనియా పౌడరు, ఎగ్స్, చిన్నది మసాలా కూడా ఇందులో యాడ్ చేద్దాం. అంతే. ఇప్పుడు కొద్దిగా వాటర్ యాడ్ చేస్తానండి. ఇందులో వాటర్ యాడ్ చేస్తున్నాను నేను. కొద్దిగా మీడియం ఫ్లేమ్లో పెట్టి ఉడకనిద్దామండి. ఈ లోపల గుడ్లు అయ్యి ఒలిసి రెడీ పెట్టుకుంటాను నేను.
చూద్దామండి మన కర్రీ ఎంతవరకు అయిందో. ఇవి కాబూలీ శనగలు నేను ఆల్రెడీ బాయిల్ చేసి వేసానండి, అందువల్ల తక్కువ వాటర్ వేసాను, త్వరగా ఉడికిపోతుంది. అయితే ఇందులో కొద్దిగా జీరా ధనియా పౌడర్ వేస్తున్నాను, ఒక అర టీ స్పూను. అయితే కొంచెం మసాలా కూడా వేస్తున్నాను, ఇది కూడా ఒక అర టీ స్పూను. ఇది ఒకసారి ఇలా కలిపేసిన తర్వాత గుడ్లు ఘాట్లు పెట్టి ఇందులో వేసేసుకుందాము. ఇదిగోండి గుడ్లు ఇలా ఘాట్లు పెడుతున్నాను నిలువుగా ఇలా పెట్టేసి ఇలాగా అంతే అండి. ఇలా పెట్టేసిన తర్వాత దీన్ని ఒకసారి మనం పులుసులోకి వేస్తే ఆ పులుసు పీల్చుకుంటాయి అన్నమాట గుడ్లు. అప్పుడు నీసు వాసన రాకుండా ఉంటాయి. దీంట్లోకి నేను కొద్దిగా కొత్తిమీర వేస్తున్నాను, అంతే అయిపోయిందండి స్ప్రింగ్ ఆనియన్ ఉల్లికాడలు విత్ కాబూలీ శనగలు. ఇందులో మనకు ఫైబర్ వచ్చేసింది, తర్వాత ప్రోటీన్ వచ్చేసింది. ఎగ్స్లో ప్రోటీన్ ఉంటుంది, శనగల్లో ప్రోటీన్ ఉంటుంది, ఇందులో ఫైబర్ ఉంటుంది. ఫైబరు ప్రోటీన్ రెండు కావాలండి ప్రతిరోజు. ఆ పూట కావాల్సిన మన పోషకాలు వచ్చేసాయి. ఈ విధంగా రెండు బ్యాలెన్స్ చేసుకుని చేసుకోవాలండి ఏ వంట చేస్తున్నాను. అందుకే నేను మిక్స్డ్ చేసి చూపిస్తూ ఉంటాను. Thank you.